కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ లో గత రాత్రి చోరీ జరిగింది. మేనేజర్ తమ సిబ్బందితో బ్యాంక్ ఓపెన్ చేసే క్రమంలో దొంగతనం జరిగినట్టు గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. బ్యాంక్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రత్తిపాడు పోలీసులు విచారణ చేపట్టారు. సంఘటనా స్థలానికి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, పెద్దాపురం డీఎస్పీ లతా కుమారితో పాటు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ఉత్తరకంచి ఎస్బీఐ బ్రాంచ్లో గత రాత్రి చోరీ జరిగిందని, కొంతమంది వెనుక భాగం నుంచి లోపలికి వెళ్లి గ్యాస్ కట్టర్లతో చోరీకి పాల్పడ్డారని, నగదుతో పాటు బంగారం దొంగిలించారని తెలిపారు. ప్రాథమిక అంచనా ప్రకారంగా సుమారు 75 లక్షలు విలువ చేసే సొత్తు చోరీ జరిగిందని ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు. త్వరలోనే నిందితులను గుర్తించి అదుపులో తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
దీంట్లో కట్ చేసినట్టున్నారు వెళ్తుంది.
బ్యాంక్ ఆరంభంలో పిలుస్తున్నారు.